Welcome to Public TV News. మీరు బోనాల జాతర చేస్తున్నారా? అయితే మీరు ఏ రాజకీయ నాయకుడినైనా ఆహ్వానించారా? అయితే తస్మాత్ జాగ్రత్త. అతను వచ్చే వరకు మీరు వెయిట్ చేయండి. లేకపోతే ఆ రాజకీయ నాయకుడు ఉగ్ర ఆవేశంతో ఊగిపోవచ్చు. వరంగల్ మహానగరంలో 23వ డివిజన్లో జరిగిన సంఘటనపై పబ్లిక్ టీవీ స్పెషల్ ఫోకస్. మైసమ్మ బోనాల పండుగకు అధికార పార్టీ ప్రజాప్రతినిధి అని పిలవడమే పాపమా? ఆ ప్రజాప్రతినిధి సరైన సమయానికి రాలేదని ఆ ప్రజలు పండగ చేసుకోవడం శాపమా? ఇది తెలిసిన ఆ ప్రజాప్రతినిధి ఉగ్రావేశంతో ఊగిపోయి మరో మైసమ్మ అవతారం ఎత్తి ప్రజలపై దాడి చేయడం ఎంతవరకు సబబు? రాత్రి 1 గంట సమయంలో తన అనుచరులతో కాలనీ వాసులపై దాడి చేశారని మేయర్ని కలిసిన కాలనీ ప్రజలు. ఇలాంటి సంఘటన మీరు ఎక్కడైనా చూశారా, విన్నారా? తస్మాత్ జాగ్రత్త. ప్రజాప్రతినిధులను ఆహ్వానిస్తే వారు వచ్చే వరకు వెయిట్ చేయండి. లేకపోతే ఇలాంటి చేదు అనుభవాలు ప్రజలు చవి చూడాల్సిందే.
దుర్భాషలాడుతూ కరెంట్ కట్ చేసి వెళ్ళిపోయాడు. అదే రోజు రాత్రి 1 గంట సమయంలో కార్పొరేటర్ మాపై దాడి చేశాడని మేయర్ను ఆశ్రయించిన కాలనీ.
తెలిపారు.
గుడిసెలు వేసుకొని గత 9 సంవత్సరాలుగా నివసిస్తున్నాం. మేము మైసమ్మ పండుగ చేసుకుంటాను బుధవారం రోజున. కార్పొరేటర్కు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, నన్ను మీరు చేసుకునే పండుగ పిలవలేదని మా మీదకి దౌర్జన్యానికి వచ్చిండు. రాత్రి 30 మందితోటి దౌర్జన్యానికి వచ్చి మమ్మల్ని పండుగ చేసుకునే వాళ్ళని కూడా చేసుకొని లేకుండా మనశ్శాంతి లేకుండా చేసిండు. ఆయనకి పిలిపించి మరి ఏం చేస్తారో చేయాలి కంపల్సరీ. పేద ప్రజలను కాపాడడానికి కార్పొరేటర్గా నిలబడ్డా, దౌర్జన్యం చేయడానికి నిలబడ్డా మాకు తెలియాలి కంపల్సరీ. మాకు పనులు చేయడం పక్కకు పెట్టి మా మీద దౌర్జన్యాలు చేసి మా కరెంటు మెయిన్ బంద్ చేపించి మా పిల్లలను కొట్టి ఆడవాళ్ళు బోనాలు ఎత్తుకున్న వాళ్ళను నెట్టేసి అంత ఆగమాగం చేపించిండు. 30 మందితోటి మా మీదకి దౌర్జన్యం దిగిండు. కత్తులు తల్వార్లతోటి వచ్చిండు, కట్టెలతోటి. మేము అప్పటికే కమిటీ నెంబర్గా అక్కడ ఉన్న వాళ్ళం ఒక 10 మందికి సముదాయించి పంపించినాం ఇంటికి. పంపించిన తర్వాత కూడా మళ్ళీ 12:30 టైంలో మా దగ్గర మా మీదకి దౌర్జన్యానికి వచ్చిండు. మేము ఒక 5గురు జెంట్స్ని లోపల దాచిపెట్టి ఆయన భయానికి ఆయన 30 మంది తోటతో మా మగవాళ్ళని మేము ఇంట్లో దాచిపెట్టి తాళాలు వేసి పెట్టుకున్నాము. ఆడవాళ్ళ మీద 5గురు ఆడవాళ్ళ మీద దౌర్జన్యానికి దిగిండు. మేము ఎంబడే 100 నెంబర్కి కాల్ చేసి పోలీసు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం. వాళ్ళు 2 గంటల రాత్రి పోలీసు వాళ్ళు వచ్చి మమ్మల్ని కాపాడబట్టక మేము బతికిపోయినాం. లేదంటే చంపుతామని కుర్చీలు ఇరగొట్టిర్రు. మళ్ళా తర్వాత ఆడవాళ్ళ మీదకి నెట్టేయడం, తలుపులు గుద్దడం చాలా దౌర్జన్యం చేసిండండి. మాకు మాత్రం అసలు ఆయన నిలబడిన కానుండి దోపిడే తప్ప మాకు చేసిన న్యాయం ఏం లేదు. ప్లస్ మళ్ళొకటి జాగాలు ఎక్కడ జాగాలు ఉంటే అక్కడ కబ్జాలు చేసి వాళ్ళ అనుచరులకు ఇచ్చి ఇండ్లు కట్టిపించి అమ్ముకోవడం జరుగుతుంది. మా 23వ డివిజన్లో కంపల్సరీ ఆయన చేసింది మాకు ఏం లేదు. మా గుడిసెవాసులు మేము 10 ఏళ్ల నుంచి ఉన్న వాళ్ళకి నా వాళ్ళకు 10 మందికి ప్లాట్లు కావాలని దౌర్జన్యం చేస్తాడు. మేము 5గురికి ఇస్తాము, 10 మందికి ఇయ్యమని మేము అన్నందుకు ఆ నైట్ దౌర్జన్యానికి మా మీదకి వచ్చిండు.
ఏదైతే ఎన్ఎన్ నగర్ కాలనీ వాసులు నిన్న రాత్రి అనుకోని రీత్యా కొద్దిగా గొడవ కావడం జరిగింది. ఆ గొడవకు కారణాలు, పూర్వాపరాలు అన్నీ కూడా ఇప్పుడే పోలీస్ సిఐ గారు చెప్పడం జరిగింది. దాని మీద ఒక ఇన్వెస్టిగేషన్ చేసి ఎవరు తప్పున్నది ఎవరు తప్పు లేదన్నది పరిశీలించమని చెప్పడం జరిగింది. తప్పనిసరిగా అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కాపాడుకుంటాం, ఆ ప్రజలకు అండగా రక్షణగా కూడా ఉంటాం. ఇది కేసీఆర్ గారి ప్రభుత్వం. కేసీఆర్ గారి ప్రభుత్వంలో మన అయినా మందైనా కూడా తప్పు చేస్తే తప్పు చేసినట్టే, దాన్ని ఎక్కడో ఆక్షేపించేది లేదన్నది కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది.